రోజంతా గ్యాప్ లేకుండా ఫుల్గా ఎంజాయ్ చేయాలనుకున్న రోజు అసలు ఏమీ ఎంజాయ్మెంట్ ఉండదండి. అసలు పట్టించుకోకుండా ఏం ఎంజాయ్ చేస్తాంలే మామూలే కదా అని తీసి పారేసిన రోజు మాత్రం అనుకోకుండా సంతోషాలు వచ్చి పడుతూ ఉంటాయన్నమాట. దేని గురించి మాట్లాడుతున్నా అనుకుంటున్నారా? ఏం లేదండి, new year celebration గురించి అనమాట. సో యాక్చువల్గా ఏంటంటే December 31 night గురించి మేము అస్సలు అనుకోలేదు. నార్మల్గా ఎలాగో అలా గడిచిపోతుంది, నైట్ అంతా మెలుకొని ఎవరిలే కేక్ కట్ చేసేది, పిల్లలు మేలుకోలేరులే అనేసి కొంచెం రిలాక్స్గా ఉన్నానమాట. కానీ అనుకోకుండా కేక్ తీసుకురావటం, కటింగ్ చేయటము, నైట్ అంతా హ్యాపీగా ఎంజాయ్ చేయటం అట్లా గడిచిపోయింది. కానీ జనవరి 1 రోజు మాత్రం, అంటే 31 రోజు మాత్రమే మేము ముందుగానే అనుకున్నాం, న్యూ ఇయర్కి అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, ఫ్యామిలీ మొత్తం బాగా ఎంజాయ్ చేయాలి, బిర్యానీ లాంటివి చేసుకొని అక్కడికి తీసుకెళ్ళి తింటూ హ్యాపీగా ఎంజాయ్ చేయాలి, పిల్లలకి ఒక్కరవ కూడా గ్యాప్ ఇవ్వకుండా వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు ఆడుకొని ఇవ్వాలి అనేసి బాగా ప్లాన్ చేసుకున్నా. అది మాత్రం అస్సలు జరగలేదు. అందుకేనేమో ఎప్పుడైనా ఏదైనా సరే నేను అనుకున్నాను అనుకోండి, ఇట్లా చేయాలి అట్లా చేయాలి అనేసి, అది అస్సలు జరగట్లేదన్నమాట. అందుకే ఏది ప్లాన్ చేసుకోకూడదు అనేసి నేనైతే కనుక 2025లో నిర్ణయించుకున్నాను. అసలు ఏది ప్లాన్ చేయకూడదండి. వర్క్ అనేది మనకు మనం చేసుకుంటూ పోవాలి, ఖాళీగా లేకుండా. మనం పని చేసుకుంటూ పోతూ ఉంటే ఆటోమేటిక్గా సెలబ్రేషన్లు కానీ హ్యాపీ మూమెంట్స్ కానీ అన్నీ వాటంతటికి అవే వస్తాయి అనేది నాకు బాగా అర్థమైంది 2024లో. సో 25లో ఏంటంటే ప్లానింగ్స్ అనేటివి ఏమీ లేకుండా అలా పని చేసుకుంటూ వెళ్ళిపోవటమే అనమాట. ఇక్కడైతే కనుక ఏంటంటే టైమింగ్ చెప్తే నవ్వుతారండి మీరు, సాయంత్రం 5:30 అయిపోయిందనమాట. అప్పుడు మా పిల్లలు ఏడుస్తూ ఉంటే, new year రోజున అందరూ అక్కడికి వెళ్ళారు ఇక్కడికి వెళ్ళారు, మనం మాత్రం ఎక్కడికి వెళ్ళకుండా ఇంటి దగ్గరే కూర్చున్నాము, మీరు ఎక్కడికి తీసుకెళ్ళరు అని ఏడుస్తున్నారనమాట. భయపడతా, అదే మీన్ బాధపడతా, ఇంకెక్కడికి వెళ్ళమేమో, రోజు అయిపోతూ ఉంది, కొత్త సంవత్సరం అసలు ఏమీ చేయలేదు, నామకే వస్తే రెడీ అయ్యాము, ఇంట్లో ఉన్నాము అనేసి చెప్తా ఉన్నారా. ఇంకా వీళ్ళని బాధ పెట్టడం ఎందుకులే అనేసి ఎలాగో అలాగా 5:30కి బయలుదేరామన్నమాట మాకు దగ్గరలో ఉన్నటువంటి పార్క్కి. సో అందరు రిటర్న్లో ఉన్నారండి, మేము మాత్రమే అక్కడికి వెళ్తున్నాం. అందరు రిటర్న్లో ఉన్నారు, మేము మాత్రం అక్కడికి వెళ్తాం. ఇంకా అంటే ఇంకా బయటకు వెళ్ళిపోమంటారేమో, ఒక 1 అవర్ కూడా పిల్లలు ఆడుకోవడానికి లేదు, అనవసరంగా లేట్గా వచ్చాం, ముందే వచ్చింటే బాగుండేది, ఈరోజు ముందు అట్లా చేయకూడదు ఇట్లా చేయకూడదు అనుకుంటా వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడ చూడండి అందరు రిటర్న్లో ఉన్నారండి, రోడ్డు మొత్తం కూడా ఖాళీ అయిపోతూ ఉంది, మేము మాత్రమే వెళ్తున్నాము. పార్క్కి వెళ్ళాము చెప్పాను కదా. సో పార్క్కి వెళ్ళడానికి ముందు ఏంటంటే మేము బాగా అనుకున్నామండి 31 రోజున బిర్యానీ చేసుకోవాలి అది ఇది అనేసి, బట్ చేయలేదు. ఇక్కడ చేస్తూ ఉంటే ఇంకా లేట్, అసలు వెళ్ళే ఉద్దేశమే లేదు పార్క్కి. ఇంకా వంటలు గింటలు ఏం చేస్తాం చెప్పండి, ఏం చేయలేదన్నమాట. 31 రోజునే మేము అన్నీ చేసుకొని తినేసినాము. కేక్ కటింగ్ కోసం మేల్కొని ఉండాలంటే తినేటివి బాగా ఉంటే ఉండగలుగుతామనే ఉద్దేశంతో. సో 31 నైట్ అట్లా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. ఇంకా జనవరి 1 రోజున ఏంటంటే నార్మల్గా చికెన్ చపాతీ చేసుకొని తిన్నాము, బట్ బిర్యానీ అట్లా ఏం లేదనమాట. పాయసం కూడా ఏం చేయలేదు నేను. అలాగ చేసుకొని తినేసి పిల్లల్ని ఈ విధంగా రెడీ చేసేసాను. డ్రెస్సులు వచ్చేసి శారీ ఆన్లైన్లో బుక్ చేసి కుట్టిపించానండి, చాలా బాగా అనిపించాయి. ఊళ్ళో అందరూ అడిగారనమాట, ఎక్కడ కుట్టించావు ఎక్కడ కుట్టించావు, శారీ ఎక్కడ తీసుకున్నావు, రెడీమేడా లేకపోతే స్టిచ్చింగా అనేసి.
సో మాకు దగ్గరలో ఉన్నటువంటి ఊర్లో కుట్టించాము. 300 అనమాట కాస్ట్ తీసుకున్నారు కుట్టడానికి. రీజనబుల్ అనిపించింది, ఫిట్టింగ్ అంతా కూడా బాగుందండి. నెక్స్ట్ మేము తినడానికే బయటే తీసుకున్నామండి. అంటే ఇంట్లో చేసాం కదా చికెన్, అయినా కూడా బయట పకోడా ఇంకా అట్లాగే గోబీ అడిగారు పిల్లలు. ఎప్పుడు తినిపించాను నేను గోబీ, అది సరిగా డైజెషన్ అవ్వదనేసి. ఇంకా ఈరోజన్నా ఇంకా వాళ్ళు అడిగారు కాబట్టి కాదనలేక తీపించాను అనమాట. కానీ మా బ్యాడ్ లక్ ఏంటంటే తీసుకెళ్ళినవి తినడానికి కూడా అక్కడ టైం లేదనమాట. సో తింటూ ఉంటే కనుక ఆడుకోలేము అనేసి పిల్లలు చెప్పారు. సరేలే ఇంటి దగ్గరైనా తినొచ్చులే, ఇంకా బాగా ఆడుకోనిలే అనేసి వదిలేసాము. ఇక్కడ చూడండి బండి దిగారు కదా, దిగినప్పటి నుంచి దాంట్లో ఎగరల్లా ఆడుకోవాలనేసి ఆశ తప్పితే వాళ్ళకి ఇంక దేని మీద ఇంట్రెస్ట్ లేదనమాట. ముగ్గురు చూడండి ఎంత బాగా ఎగురుతారు. మదిహాకు ఇది సెకండ్ టైం అనమాట. బట్ ఫస్ట్ టైం ఏంటంటే చాలా చిన్నగా ఉండిందా, అది గుర్తుకు లేదు తనకు. ఇది సెకండ్ టైం అనమాట దీన్ని ఎక్కించడము. ఆ పిల్ల షాక్ అయిపోతూ ఉంది, ఏంది ఇది ఇట్లా ఎగురుతూ ఉంది అనేసి. ఒకవైపు షాక్లో ఉంటూనే ఇంకోవైపు ఎంజాయ్ చేస్తాను, ఇంకోవైపు భయపడతా ఉందన్నమాట. నేను పడిపోతానా, నన్ను పట్టుకోవడానికి ఎవరు లేరు, ఇంకా నేను దిగలేనేమో దీంట్లో నుంచి, అట్లా భయపడతా ఉంది. కాసేపు నవ్వుతుంది, కాసేపు ఏడుస్తుంది, కాసేపు భయపడుతూ అరుస్తుంది అనమాట. ఎలాగైనా సరే కాసేపైనా దాంట్లో కూర్చోబెట్టి ఆడిపించాలి, ఆ భయం అనేది పోతుంది అనేసి అట్లనే ఉండిపించాము. లాస్ట్కి అయితే కనుక ఇంకా ఎక్కువ ఏడుస్తుంది అనమాట, కంట్రోల్ చేసుకోకుండా భయపడిపోయి. మరీ ఎక్కువ భయపడింది అనుకోండి జ్వరం వస్తుంది కదా, సో అందుకోసమే మరీ ఎక్కువ భయపెట్టకుండా కొంచెం అట్లా అరుస్తూ ఉన్నప్పుడే దింపేసాంలేండి. బట్ నా సనా ఆదిల్ ఇద్దరు అయితే కనుక ఫుల్గా ఎంజాయ్ చేశారు. వాళ్ళు ఎంజాయ్ చేసేది చూస్తూ ఉంటే కనుక నాకు కూడా దాంట్లో ఎక్కి ఎగరాలనిపించింది. బట్ పెద్దవాళ్ళకి అలవ లేదు కదా, అందుకోసం ఇంక అడిగితే కూడా అసహ్యంగా ఉంటుందనేసి నేను అడగలేదు. నా పిల్లలు ఎంజాయ్ చేస్తూ ఉంటే నేను దాన్ని చూసి సంతోషపడిపోతూ అట్లా ఉన్నానన్నమాట. ఇంకా మా ఆయన పరిస్థితి తెలిసిందే కదా, ఎక్కడికి వెళ్ళినా కూడా ఫ్రెండ్స్ కనిపిస్తారు. ఆ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ మా ఆయన బిజీగా ఉంటాడు. నేను మాత్రం ముగ్గురు పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళకి ఏం కానివ్వకుండా జాగ్రత్త పడుతూ అట్లా ఉంటానన్నమాట. మా పిల్లలు నా ఇద్దరికి కూడా కుట్టిపించిన డ్రెస్సులు అయితే కనుక భలే అనిపించాయి నాకైతే కనుక. ఇది ఫస్ట్ టైం ఏం కాదు, ఇలాంటివి ఒక 2-3 జతలు కుట్టిపించాను. ఇవి కాకుండా అవి చాలా బాగా వచ్చాయి అనేసి ఇంక ఇట్లనే ఇవి కూడా కుట్టించాను అనమాట. చాలా బాగా అనిపించాయి. అదే డ్రెస్ కూడా అంతే అండి, నేను షాప్లో తీసుకున్నాను, అదేం కుట్టించింది కాదు. బట్ ట్రెడిషనల్గా సూపర్ అనిపించింది నాకు. చాలామంది అంటూ ఉంటారనమాట పిల్లలకి జుబ్బాలు వేసుకోవాలి బాగుంటాయి అనేసి. నేను కూడా అదే చెప్తాను. కానీ నా కొడుకు మాత్రం అవి అసలు ఇష్టం ఉండదు. నా పోరు బల్లేక వాడు వేసుకుంటూ ఉంటాడు. మనకి తెలియదు కాబట్టి ఏదో ఒక విధంగా నచ్చజెప్పి నేనైతే ఇట్లా బాగుంటావు వేసుకో, అందరికంటే డిఫరెంట్గా ఉండాలి అనేసి చెప్తాను. వాడికి మాత్రం ప్యాంట్ షర్ట్ అంటే ఇష్టము, నాకు అవైతే అస్సలు ఇష్టం ఉండదన్నమాట. ప్యాంట్ షర్ట్ ఏముంటుంది, డైలీ వేసుకోవచ్చు కదా. బట్ జుబ్బా, కోట్ మోడల్స్ ఇట్లాంటివన్నీ ఏదైనా అకేషన్స్కే కదా వేస్తాము. ఆ రోజు డిఫరెంట్గా ఉండాలి కాబట్టి ఇట్లాంటివి వేసుకుంటే డిఫరెంట్గా ఉంటాము అనేసి నేను వేస్తానన్నమాట. ఇక్కడ చూడండి ప్రతి దాంట్లో కూడా సనా అయితే చాలా యాక్టివ్ అనమాట. ఇది అయిపోయిన తర్వాత అది ఆడాలి, అది అయిపోయిన తర్వాత ఇంకొకటి ఆడాలి అనేసి అన్నిట్లో హుషారుగా ఉంది. కానీ మదిహ మాత్రం భయపడతా ఉందన్నమాట. ఆశ అయితే ఉంది దాంట్లో కూర్చొని ఆడుకోవాలనేసి, బట్ అంటే సాటిస్ఫైడ్గా దాంట్లో కూర్చొని ఆడుకోలేకపోతా ఉందన్నమాట. కాన్ఫిడెంట్గా ఆడుకోలేకపోతా ఉంది. ఇంకా మా ఆయన దగ్గరుండి ఆ పిల్ల భయాన్ని పోగొడుతూ కొంచెం సేపు అయినా సరే ఆడిపించే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. నాకు వీళ్ళని చూసిన తర్వాత ఏమనిపించిందంటే, పిల్లలు సంతోషంగా ఉండాలి, వాళ్ళకి నచ్చినట్టు ఆడుకోవాలి, బాధ అనేది ఉండకూడదు వాళ్ళకు అనుకుంటే ఇట్లా వారానికి ఒకసారి కానీ 10 డేస్కి ఒకసారి కానీ మీకు టైం దొరికినప్పుడు కనీసం 1 అవర్ కానివ్వండి, ఇట్లా పార్క్ దగ్గరికి కానీ, ఊరి బయటకు కానీ, పొలాల దగ్గరకు కానీ, చాలామంది పిల్లలు ఉంటారు చూసారా, స్కూల్ అయిపోయిన తర్వాత ప్లే గ్రౌండ్లో వేరే పిల్లలంతా వచ్చి ఆడుకుంటూ ఉంటారు చూసారా, అట్లాంటి చోటకు కానీ తీసుకెళ్ళి వాళ్ళకి ఆడిపించామనుకోండి, వాళ్ళ మైండ్ అనేది చాలా రిలాక్స్డ్గా ఉంటుందన్నమాట. సో అట్లా మనం చేయగలిగితే వాళ్ళకు మైండ్ను ఫ్రెష్ చేయగలుగుతామన్నమాట మనము. సో నాకు అది బాగా అనిపించింది. మనం ఎంతసేపు ఇంట్లో కూర్చోబెట్టి చదవండి రాయండి అంటే కనుక వాళ్ళు కూడా బోర్ ఫీల్ అవుతారనమాట. రిలాక్స్ అవ్వడానికి మొబైల్ చూస్తారు, టీవీ చూస్తారు, ఇంటి చుట్టుపక్కల పిల్లలతో కూడా ఆడతారు. బట్ అది అంత వాళ్ళకి రిలాక్సిబుల్గా అనిపించదు అనమాట. అదే పార్కుకు ఇట్లా ఎట్లన్నా బయటకు తీసుకొచ్చామనుకోండి, ఆ గాలి వాతావరణానికి కావచ్చు, లేకపోతే చుట్టుపక్కల వాళ్ళని చూసి కావచ్చు, వీళ్ళు చాలా రిలాక్స్ అవుతారు. అలాగే ఏంటంటే చాలా నేర్చుకుంటారు కూడా అనమాట. కొంతమంది ఏంటంటే పార్కులకు వెళ్తే కానీ జనాలు చాలామంది ఉంటారు, ఏం అవసరము ఇంట్లో కూర్చొని తింటా ఉంటే బాగుంటుంది, బంధువుల ఇంట్లోకి వెళ్తే బాగుంటుంది, పార్కులకి అదంతా ఊరికే డబ్బులు వేస్ట్, అటు చాలామంది తొక్కలాడేస్తారు, అవసరం లేదు అనుకుంటారు. బట్ జనాలు అయితే తొక్కలాడుకొని చచ్చిపోయేంతగా అయితే ఏం లేరండి ఇక్కడ పార్కులో, నార్మల్గా ఉన్నారు. వాళ్ళని చూస్తే మనం కొన్ని నేర్చుకోవచ్చు, అలాగే మనకు కొన్ని తెలియాల్సినవి కూడా తెలుస్తాయి. వస్తూ ఉండటం మంచిది అనేసి నాకు అనిపించింది. ఏంటంటే మేము ఇంకా ముందే బయలుదేరి ఉండాల్సిందండి. అంటే అందరూ ఏంటంటే మధ్యాహ్నం 1 గంట నుంచి స్టార్ట్ చేశారనమాట పార్కుకి వెళ్ళటము, అక్కడ కొంతసేపు ఉండటము, మళ్ళీ రిటర్న్ రావటం. బట్ మేము మాత్రమే అసహ్యంగా 5:30కి వెళ్ళాము. కానీ వెళ్ళిన తర్వాత అనిపించింది ముందే బయలుదేరి ఉండాల్సింది అనేసి. ప్లానింగ్ అంటూ మనం చేసుకున్నాం అనుకోండి, ముందే వెళ్ళాలి, బాగా ఎంజాయ్ చేయాలి, అది చేసుకొని పోవాలి, ఇది చేసుకొని పోవాలి, మన ఫ్యామిలీలో వాళ్ళని తీసుకెళ్ళాలి, వీళ్ళని తీసుకెళ్ళాలి, మనం కూడా వెళ్ళాలి అట్లా అనుకున్నాం అనుకోండి, అది అస్సలు జరగట్లేదండి. నేను బాగా అనుభవించాను అనమాట 2024లో. సో ఆ సంవత్సరానికి ఈ కొత్త సంవత్సరానికి నేనైతే డిఫరెన్స్ ఇదే పెట్టుకుంటున్నాను. ఇంక నుంచి అసలు నో ప్లానింగ్స్ అనమాట. ప్లానింగ్స్ చేస్తూ ఉంటే అసలు అది సక్సెస్ అవ్వట్లేదు. ప్లానింగ్స్ ఏమీ లేకుండా కళ్ళు మూసుకొని మన పనిని మనం కరెక్ట్గా చేసుకుంటూ వెళ్ళిపోవాలి అనేసి అనిపించింది. ఇక్కడ చూడండి, మా ఆయన మేము తీసుకెళ్ళినవి తినడానికి ప్లేస్ చూస్తున్నారనమాట. అందరు వెళ్ళిపోయారండి. మేము వచ్చినప్పుడు ఏంటంటే అందరు వెళ్తున్నారు, మీకు అర్థమవుతుంది కదా, అందరు రిటర్న్లో ఉన్నారు. మా దరిద్రానికి ఏంటంటే ఇంకా పోలీసులు వాళ్ళు వీళ్ళందరూ వచ్చి కూడా మాకు చెప్తున్నారనమాట, అందరికీ చెప్తున్నారు, ఇంక వెళ్ళాలి, ఇంటికి వెళ్ళాలి, టైం అయిపోతూ ఉంది, ఇంటికి వెళ్ళండి, ఖాళీ చేయండి, కదలండి, బయలుదేరండి, ఇట్లా చెప్తున్నారనమాట. వాళ్ళు చెప్పే మాటలు విని మా ఆయనకైతే కనుక ఇంకా తినడం కూడా వేస్ట్, ఇలా తింటే కనుక అరుస్తారు, వెళ్ళిపోదాం పదా అని చెప్తున్నారనమాట. నేనే కొంచెం గట్టిగా చెప్పాను, ఏమన్నారులే మనం ఇప్పుడే కదా వచ్చినాము, కనీసం తెచ్చిన వాటిలో ఏదో ఒకటైనా సరే పిల్లలు తిని తర్వాత వెళ్దాంలే, అని చెప్పానన్నమాట. ఇంకా మేము అనుకున్నట్టే పోలీసు వాళ్ళు కూడా ఏంటంటే మేము తినడానికి అప్పుడే కూర్చుంటూ ఉండడం చూశారు. తొందరగా తిని బయలుదేరండి అమ్మా, తాగేసిన పిల్లలు ఉంటారు కదా మగ పిల్లలు, వాళ్ళతో ప్రాబ్లం అవుతుంది, తొందరగా బయలుదేరండి అని చెప్పినారనమాట. ఇంకా వాళ్ళ మాటకు కూడా మేము విలువ ఇచ్చి తెచ్చుకున్నవి అన్నీ తినకుండా ఒక్కటి మాత్రమే తినేసి మిగిలినవి ఇంటి దగ్గర తిందాంలే, ఇక్కడ తింటా ఉంటే టైం అయిపోతుంది, తినే కదా బయలుదేరి వచ్చాము అని చెప్పేసి ఇంకా బయలుదేరేసి రావాలి అనుకున్నాము. చూడండి మా ఆయన ఏంటంటే ఎక్కడ పోలీసులు గట్టిగా అరుస్తారు అని భయంతో ఆ ప్లేట్లో పెట్టడం కూడా లేదండి. ఇంక నేను ఎట్లా వీడియో తీసుకుంటా అంటే మా పిల్లలు ఎదురు చూసుకుంటూ ఉంటారు, ఇంకా టకటకా వెళ్ళి తిందాము అనేసి నేను వెళ్ళాను అనమాట. ఇంకా తినేసాము. చూడండి మబ్బు అయిపోతూ ఉంది, చీకటి పడిపోతుందండి. ఇంకా పార్క్ అనేది కింద ఉంటుంది, పైన ఏంటంటే ఇట్లా ఆడుకోవడానికి అన్నీ పెట్టుంటారు. అక్కడికి తీసుకొచ్చి మళ్ళీ ఆడిపిస్తూ ఉంటే అక్కడ మళ్ళీ పోలీసులు లేరనమాట, వెళ్ళిపోయారు. మాకు అందరికి వార్నింగ్ ఇచ్చేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా వాళ్ళు లేరు కదా, కాసేపైనా ఇంకా పిల్లలు ఆడుకొని అనేసి ఇట్లా ఆడిపించాము. మాటలు లేవండి పిల్లల సంతోషానికైతే కనుక. పోయేటప్పుడు అందరు రిటర్న్ వస్తూ ఉన్నారు కదా, వాళ్ళని చూసి మా పిల్లలు ఏంటంటే అందరు వచ్చేస్తున్నారు మా, మనం పోయేసరికి పార్క్ ఉంటుందో ఉండదో మా, ఖాళీ అయిపోతుందేమమ్మా అట్లా చెప్పినారనమాట. పార్క్ ఆడికి పోదు ఆడే ఉంటుంది, ఇంకా పదాం పండి కొంతసేపు అయినా మీరు ఆడుకుందరు అని చెప్పేసి పిలుచుకొచ్చాను. కాసేపు ఆడుకున్నారు. పోలీసులు అలా వచ్చేసరికి మన బ్యాడ్ లక్ ఇంకా ముందే వచ్చి ఉండాల్సింది, ఇప్పుడే కదమ్మా మనం వచ్చినాము, అసలు ఏం ఆడుకోలేదు, అప్పుడే వెళ్ళిపోవాలంటే ఎట్లా మా అని చెప్పి బాధపడతా వచ్చినారనమాట. ఇంకా లక్కీగా ఏంటంటే మేము పైకి వచ్చిన తర్వాత అక్కడ పోలీసులు వాళ్ళు అసలు ఎవరు లేరనమాట, అందరు వెళ్ళిపోయారు చెప్పేసి. ఇంకా వాళ్ళు ఎవరు లేరులే కాసేపు ఆడుకోండి అని చెప్పేసరికి వాళ్ళ అల్లరికి హద్దులు లేకుండా పోయిందనమాట. ఒక్కొక్క దాంట్లో పరిగెత్తి పరిగెత్తి ఎక్కి జారుకుంటా ఊగుకుంటా ఎగురుకుంటా ఉన్నారు. మదిహా చూడండి ఇక్కడ, అది డాడీ ఇది డాడీ, ఈడ జారుతా డాడీ, ఆడ ఊగుతా డాడీ అని చెప్తా ఉంది. నాకేమో వీడియో తీసుకునే పని, మా ఆయనకేమో మదిహాని ఆడిపించే పని, నాకేంటంటే ఇంకో వైపున వీడియో తీసుకుంటూనే ఆదిల్కి సనాకి కంట్రోల్ చేసే పని అనమాట. సైలెంట్గా ఉండండి, చిన్నగా మా పడతారు మా లేస్తారు మా అట్లా చెప్పుకుంటా నేను ఉన్నానన్నమాట. ఇంకా సరేలే అని చెప్పేసి అట్లా ఫుల్గా ఎంజాయ్ చేసిన తర్వాత మా ఆయన ఏంటంటే మదిహ భయాన్ని అయితే పోగొట్టేసి ఇంక దాంట్లో ఒక్కటే జార్పించాడనమాట, అట్లా పట్టుకోలేకుండా. మా బ్యాడ్ లక్ ఏంటంటే కొంతమంది మగపిల్లలు ఉయ్యాల ఉంటుంది చూసారండి, అది చిన్నపిల్లల కోసం కదా తయారు చేస్తారు. కానీ మరి 18 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలు ఉండే మగపిల్లలు కూడా ఏంటంటే దాంట్లో ఎక్కి ఊగి దాన్ని చెడగొట్టేశారనమాట. కంఫర్ట్గా లేదు అది. నాకు అనిపించింది వీళ్ళని కంట్రోల్ చేయడానికి ఎవరు ఉండరా, ఈ పార్క్లో ఉన్నటువంటి పనిచేసే స్టాఫ్ వాళ్ళని కంట్రోల్ చేయొచ్చు కదా అనేసి. బట్ వాళ్ళు కూడా తాగి అల్లరి చేస్తూ ఉంటారు కాబట్టి ఇంక వాళ్ళను కంట్రోల్ చేసే పనిలో పెడితే గొడవలు అయిపోతాయనే ఉద్దేశంతోనో ఏమో వాళ్ళు కూడా సైలెంట్ అయిపోయారనమాట. ఇంకా వాళ్ళే సైలెంట్ ఉన్నప్పుడు మనకెందుకు అనవసరంగా గోక్కొని గొడవ పెట్టుకున్నట్టు ఉంటుంది అనేసి మేము కూడా సైలెంట్ అయిపోయాము. ఉయ్యాల్లో ఒకటే సరిగ్గా ఊగలేదండి పిల్లలైతే, కానీ ఎలాగో అలాగైతే మేము ఎంజాయ్ చేసి లాస్ట్కి ఇంటికి వచ్చేసామన్నమాట.
జనవరి ఫస్ట్ రోజున నాకు కూడా కొత్తగా పుట్టిన కోరిక ఏంటంటే, పార్కుల్లో పిల్లల కోసమే కాకుండా పెద్దవాళ్ళ కోసం కూడా ఇలా ఎంజాయ్ చేయడానికి ఎక్విప్మెంట్స్ ఉంటే కనుక బాగుంటుంది అనిపించింది. కొత్తగా ఎవరైనా ప్లాన్ చేయాలనుకుంటే చేసి నన్ను కూడా ఫస్ట్ ఇన్వైట్ చేయండి, ఓకేనా? సో ఎందుకంటే నాలాంటి వాళ్ళకి చాలామందికి ఉన్నటువంటి ఆశ అనమాట ఇది. సో లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవన్నిటిని వదిలేసి ఏది గుర్తుపెట్టుకోకుండా అన్నీ మర్చిపోయి ఇట్లా హ్యాపీగా ఊపుకుంటా తిరుక్కుంటా ఎగురుకుంటా ఒక్కరోజైనా గడిపితే బాగుంటుంది కదా. సో అందుకు ఈ ఆశ అయితే పుట్టిందనమాట. ఎనీవే లాస్ట్కి ఎలాగో అలాగా న్యూ ఇయర్ని మేము కూడా సెలబ్రేట్ చేసుకున్నాం, పిల్లల్ని కూడా హ్యాపీగా ఉంచాం. బట్ ఏంటంటే ప్లానింగ్ అంటూ ముందే ఉండింటే బాగుండేది, అంటే లేట్గా పోకుండా అనేసి అనిపించింది అనమాట. సో ఇది అండి new year మా సెలబ్రేషను. లాస్ట్కి చూడండి చీకట్లో ఇంటికి వచ్చాము. ఏమైనా షూట్ చేద్దామంటే కూడా ఏం లేదండి. టౌన్లోకి వెళ్ళిన తర్వాత మొత్తం లైట్స్ తప్ప ఏం కనిపించట్లేదు. దారిలో కూడా చూడండి చిమ్మ చీకటి అయిపోయిందనమాట. సో మొత్తానికి ఇంటికి వచ్చేసరికి 7 అయిపోయిందండి. 5:30కి బయలుదేరాము, 6:30 వరకు పార్క్లోనే ఉన్నాము. ఇంక ఇంటికి వచ్చేసరికి 7 అయిపోయిందనమాట. ఎనీహో మేము కూడా హ్యాపీగా ఎంజాయ్ చేసాం కాసేపైనా అనేసి మాకు అనిపించింది అనమాట. ఎలా ఉందండి వీడియో, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది ఏంటంటే అక్క వ్లాగ్స్ చేయండి అంటారు. సో వ్లాగ్స్లో మనం డైలీ కాకపోయినా ఇలా ఎప్పుడో ఒకసారి పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో నేను మీకు ఇలా షేర్ చేశాను. బాయ్ అండి.